ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో jr ఎన్టీఆర్ నటించబోయే సినిమా షూటింగ్ ఫిబ్రవరి నెలలో ప్రారంభం కానున్నట్లు సినీ వర్గాలు చెప్తున్నాయి. ప్రీ ప్రొడక్షన్ వర్క్ చివరి దశకు చేరుకుంది. ఈ మూవీకి డ్రాగన్ అనే టైటిల్ పరిశీలనలో ఉన్నట్లు చాలా రోజులుగా ప్రచారం జరుగుతుంది. తాజాగా ఎంటర్ the dragon అలాగే ఎన్టీఆర్ the dragon అనే టైటిల్ పరిశీలిస్తున్నట్లు సమాచారం. దీనిపై ఇంకా స్పష్టత రాలేదు. ఎన్టీఆర్ కొరటాల శివగారి దేవర సినిమాతో ఈ సంవత్సరం మన ముందుకు వచ్చిన సంగతి తెలిసిందే. కాగా దేవర పార్ట్ టూ మూవీ కూడా షూటింగ్ కి సిద్ధం అవుతుంది. దేవర పార్ట్ టూ మూవీని కొరటాల శివ గారు భారీ యాక్షన్ సీన్స్ తో తెరకెక్కిస్తున్నట్లు సమాచారం. దేవర పార్ట్ వన్ కంటే పార్ట్ టూ స్టోరీని బాగా రెడీ చేస్తున్నట్లు సమాచారం. దేవర టూ అయినా బాక్స్ ఆఫీస్ వద్ద వెయ్యి కోట్లు వసూలు చేస్తుందో లేదో చూడాలి.